ప్రముఖ ఆయుర్వేద వైద్యులు JKC trust chairman Mohammed Jamal Khan పుట్టినరోజు వేడుకలను అల్లూరు జిల్లా డివిజన్ కేంద్రం చింతూరులో ఘనంగా జరుపుకున్నారు. వేడుకలో భాగంగా స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఇన్పేషెంట్లందరికీ జమాల్ ఖాన్ చేతుల మీదుగా పాలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జమాల్ ఖాన్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని రకాల సౌకర్యాలు ఉండాలని, ఈ విషయంలో ఎటువంటి సహకారాన్ని అందించడానికైనా తాను సిద్ధంగా ఉన్నానన్నారు. అలాగే ప్రభుత్వం ఏర్పాటు చేసిన QR code విధానాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ముఖ్యంగా చింతూరు, కూనవరం, అలాగే విఆర్పురం, ఎటపాక మండలాల ప్రజా అవసరాలకు వీలుగా తమ ట్రస్ట్ ద్వారా 2 అంబులెన్సులు ఏర్పాటు చేస్తున్నట్లు, అవి రంజాన్ మాసం వెళ్ళగానే అందుబాటులోకి వస్తాయని వెల్లడించారు. ఇలా ఉంటే సిహెచ్సి సూపరింటెండెంట్ డాక్టర్ కోటిరెడ్డి మాట్లాడుతూ జమాల్ ఖాన్ ట్రస్ట్ ద్వారా ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలు చేపడుతున్నారని, దానిలో భాగంగానే ఆసుపత్రిలో త్రాగునీటి సమస్య పరిష్కారానికి 60,000 రూపాయల ఖర్చుతో బోరు ఏర్పాటు చేశారని కృతజ్ఞతలు తెలిపారు. కాగా జమాల్ ఖాన్ పుట్టినరోజు సందర్భంగా వివిధ రంగాలకు చెందిన పలువురు ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. సిహెచ్సిలో జరిగిన కార్యక్రమంలో వివిధ విభాగాలకు చెందిన డాక్టర్లు జ్యోత్స్నప్రియ, భవానీ, కృష్ణ కౌశిక్ రెడ్డి, శ్రీహర్ష, సాయి కిషోర్, శశికళ, రమణరావు, భరద్వాజులతో పాటు JKC trust సభ్యులు రసూల్, రియాజ్, చంద్రశేఖర్, అజీజ్, షాజహాన్ తదితరులు పాల్గొన్నారు.
ఏమైనా మొక్కలు గట్రా పెట్టేదైతే పెడతాం సార్.
వాళ్ళు ముందే పెట్టి
మళ్ళీ వాడిని పీకటం ఇవన్నీ కూడా.
ఈ అమ్మాయి కుండ పెట్టింది. కొడుకు అక్కడ
ఇక మనకి
అక్కడే పెట్టి, అక్కడే పెట్టి. ఓ 10 నిమిషాలు తక్కువ మంది ఉన్నారు. ఇది అమ్మా.
ఇక్కడ ఇటే ఉన్నా, అటా ఇటా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మళ్ళా పట్టుకోండి.
ఎవరురా బాబు? మేము పట్టుకుంటాం. ఇంకొక
మీరు ఉండండి, పక్కన ఉండండి. ఉండండి. ఓకే ఓకే సార్.
దూద్ దూద్.
పాలు, గ్లాస్ పాలు.
ఇది మంచాలు ఒకదాని ఒకటి ఉండవు.
అసలు నాకు తెలవకుండా ఏదో
సార్ రథం మీద
ఉండండి, అట్లుండే ఏమన్నా ఏం కాదు.
ఇటు రండి,
কোন জায়গা তোমার?
ఇటు చూడండి,
এইদিকে আন্ধ্রায়। আচ্ছা,
మంగంపాడు పట్టుకోండి.
এরম এই জায়গা কিরম ভালো দেখতেছি।
ఇటు చూడండి సార్, ఒకసారి ఒకసారి. ఓకే రైట్.
ఇదిగోమ్మా, ఎందుకు మంది చేస్తలేము.
ఏం
ఓకే, రైట్.
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మా హాస్పిటల్కి చాలా సేవలు చేశారు. ఎందుకంటే బోర్వెల్ వేయించారు, ఇటువంటి ఏ కావాలన్నా కూడా వాళ్ళకి సేవ ఇచ్చారు. ప్లస్ మొన్న రీసెంట్గా మాట్లాడినప్పుడు కూడా ఒక అంబులెన్స్ ఇద్దామని అనుకుంటున్నాం అన్నారు.
రెండు బుక్ చేశాం సార్. అది ఫిబ్రవరి మార్చి 25కి కొంతమంది మినిస్టర్లు షరీఫ్ గారు వస్తున్నారు. ఇక్కడే ప్రోగ్రామ్ చేస్తున్నాము. నిన్నే మాట్లాడాము. మార్చి 25 లేదా 26కి ప్రోగ్రామ్ ఇదైతే రెండు విఆర్పురము చింతూరు మండలానికి ఒక అంబులెన్సు, కూనవరం ఎటపాక మండలానికి ఒక అంబులెన్స్, రెండు అంబులెన్స్ హైదరాబాద్లో ఆల్రెడీ సగం పేమెంట్ ఇచ్చేసాము.
ఓకే,
మాది రంజాన్ పండగ ఉంటుంది కాబట్టి కొద్దిగా షరీఫ్ గారు ఏమన్నారు, పండగ తర్వాత ప్రోగ్రాము మొత్తం 4 మండలాలకి కావాల్సిన విధంగా మంచి హైఫైగా చేద్దామన్నారు. 2 అంబులెన్స్లు ఇస్తున్నా. దాంట్లో మరి మీకు కూడా ఏ విధంగా అయినా హాస్పిటల్కి వేరే మొక్కలని ఇలాంటి ఏ ఒకవేళ హెల్ప్ ఉన్నా కూడా మీరు మాతో కలవండి, కంపల్సరీ మేము హాస్పిటల్కి ఆ విధంగా కూడా హెల్ప్ చేద్దాం. ఇంకా వేరే సమస్యలు ఏమున్నా కూడా మీ ద్వారాగా ఒకవేళ ఏ మినిస్టర్ దగ్గరికి వెళ్ళాలా, లేదా చంద్రబాబు దగ్గరికి, లేదా లోకేష్ దగ్గరికి డైరెక్ట్ ఏమైనా మీరు ఇవ్వలేకపోతే నేను డైరెక్ట్ వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడి ఇవ్వగలుగుతా. అలా కూడా హెల్ప్ చేద్దాం. మరి మనకి కోటిరెడ్డి గారు ఎప్పటి నుంచో మన ఏరియాకి ఎంతో మంచి సేవలు అందిస్తున్నారు. మీ ఎవరితోని ఫోన్ చేయకపోయినా ఏదైనా కేసులు ఉంటే రాత్రి లేదు పగలు లేదు సార్కి నేను ఫోన్ చేస్తున్నా, సార్ అది డెలివరీ కేసు ఉంది, అది ఎలాగుంది, ఎంబటే సార్ కూడా అది స్పందిస్తున్నారు. సార్ అది అయిపోయింది, అది ఆపరేషన్ చేసేసాము, ఇలా డెలివరీ మంచిగా అయిపోయింది, ఇవన్నీ కూడా చెప్తున్నారు. ఎందుకంటే అలాగే ఇప్పుడు సార్ చెప్పినట్టుగా అందరూ బాధ్యతగా మన ఏజెన్సీని కాపాడటానికి ముందుకెళ్తే అన్ని విధాల ఏదైనా సమస్యలు వస్తే అన్ని వాటిలో మేము మీకు తోడుగా యావత్ 4 మండలాల ప్రజలందరూ కూడా మీకు తోడుగా ఉంటారని నేను చెప్తున్నాను.
మా హాస్పిటల్ తరఫున మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు ఈ సందర్భంగా మా అంబులెన్స్ బుక్ చేసినందుకు, మా హాస్పిటల్ బుక్ చేసినందుకు చాలా ధన్యవాదాలు.
Thank you sir.
అంతకుముందు కూడా మాకు చాలా సహాయం చేశారు. బోర్వెల్ వేయమంటే కొత్తగా బోర్వెల్ వేయించారు 60,000 రూపాయలు పెట్టి. అటువంటి చాలా మేము మీ దగ్గర నుంచి సర్వీస్ పొందాము. మును ముందు కూడా మా హాస్పిటల్ ఏదైనా మీ పరిధిలో కావాల్సింది చేయగలిగితే we feel very happy. ఎందుకంటే మేము కూడా ఈ హాస్పిటల్లో పేషెంట్లందరూ మా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ కూడా ఆల్టర్నేటివ్ సర్వీస్ ప్రైవేట్ హాస్పిటల్ లేదు కాబట్టి మేము కూడా ఈ హాస్పిటల్లో ప్రతి ఒక్కరిని ఈ విధంగా వారానికి ఒకరోజు మీటింగ్ పెట్టి మోటివేట్ చేసి ప్రజలకు సర్వీస్ చేయాలని మేము ఈ విధంగా ప్రోగ్రాం చేసాం. దాని తగ్గట్టే గవర్నమెంట్ కూడా ఈ హాస్పిటల్ బాగుందా బాగాలేదా, సర్వీస్ ఎట్లుంది దాని మీద కూడా పేషెంట్ ఫీడ్బ్యాక్ పెట్టారు. అటువంటి మేము క్యూఆర్ కోడ్ ఇటువంటి క్యూఆర్ కోడ్ ఇది కొట్టేస్తే, ఈ క్యూఆర్ కొట్టేస్తే ఈ హాస్పిటల్ వస్తే 10 క్వశ్చన్లు వస్తాయి. ఈ హాస్పిటల్లో డాక్టర్ కరెక్ట్ వస్తున్నారా లేదా, సరిగ్గా చూస్తున్నారా లేదా, మందులు బయటకు రాస్తున్నారా లేదా, శుభ్రంగా ఉందా లేదా, వీటన్నిటి మీద కూడా క్యూఆర్ కోడ్ పెట్టింది. మేము చెప్పకుండా మా గురించి మీరే మార్కెటింగ్ చేస్తారు. అందుకని దాన్ని కూడా అందరు కూడా ఉపయోగించి మా వర్క్ స్టేటస్ని కొంచెం ఇంప్రూవ్ చేద్దాం. మాలో డిఫెక్ట్ లేకుండా ఉండవు, అందరం కరెక్ట్ పని చేస్తున్నారనో డిఫెక్ట్లు ఉంటాయి. ఆ డిఫెక్ట్ని కూడా మేము రెక్టిఫై చేసుకొని ముందు ముందు మంచి సర్వీస్ చేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం ముందు ముందు. ఎందుకంటే ఇటువంటి ఏరియాలో మనం పెద్ద పెద్ద సిజేరియన్ ఆపరేషన్లు, హిస్టెక్టమీలు, ఆర్థోపెడిక్, ఈఎన్టీ, పీడియాట్రిక్ కేసులు, జనరల్ మెడిసిన్ కేసులు ఇవన్నీ కూడా బ్రహ్మాండం చేస్తున్నాం. ఎందుకంటే జమాల్ ఖాన్ గారికి మాకు ఒక విజ్ఞప్తి, ఎందుకంటే మా హాస్పిటల్ గురించి ఇప్పుడు 30 బెడెడ్ హాస్పిటల్ బిల్డింగే 50 బెడెడ్ చేశారు. 50 బెడెడ్ దగ్గర బిల్డింగ్ లేదు. దాని తగ్గట్టు మనకి సెన్సెస్ ఎక్కువ ఉంది కాబట్టి 100 బెడ్ చేయాలని చెప్పి మేము 2 టైమ్స్ ప్రపోజల్ పంపించాం. కానీ గవర్నమెంట్ వారు పిఠాపురంలో 15-20 మంది ఉంటారు, వాళ్ళకి 100 బెడ్ ఇచ్చారు. మంగళగిరి లోకేష్ గారు ప్రాతినిధ్యం దానికి 20 మంది కంటే ఎక్కువ మంది ఉంటారు పేషెంట్లు. మా దగ్గర 60-70 మంది ఉన్నారు. రాత్రి సెన్సెస్ 66 మంది, రాత్రి మిడ్ నైట్ 12 గంటలకి హెడ్ కౌంట్ 66 మంది ఉన్నారు. ఇటువంటి 30 బెడెడ్ ఉన్న ప్లేసులకి 66 మందిని పెట్టాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ మీరు కొంచెం ఒప్పించి ఈ 100 బెడెడ్ చేస్తే.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.